బిగ్ బాస్ హౌస్లోకి పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చారు. పృథ్వీ వాళ్ళ మదర్ రాగానే చాలా హడావిడైందనమాట. ఎందుకంటే ఆవిడకి అస్సలు తెలుగు రాదు. తెలుగు మాట్లాడుతున్నా కూడా కంప్లీట్ అర్థం అవ్వట్లేదు. సో వెనక నుంచి నిఖిల్, పృథ్వీ, పక్కన ప్రేరణ, యష్మి ఇలాగ ఎవరికి తోచింది వాళ్ళు ట్రాన్స్లేట్ చేసుకుంటున్నారు అనమాట. అయితే నిఖిల్ వచ్చి వాళ్ళ మదర్తో అన్నాడు, ఆంటీ ఎక్కడ ఎలా వచ్చారు, బెంగళూరు బెంగళూరు నుంచి మంగళూరు నుంచి ఎక్కడ ఎలా వచ్చారు అంటే అంటే ఇవాళ ఎయిట్కే వచ్చాను, మార్నింగ్ ఎయిట్ అని చెప్తున్నారనమాట. అని నిఖిల్ నీకు ఒక రిక్వెస్ట్ అంటే ఏంటి ఆంటీ అంటే కనీసం వాడి గడ్డం తీయించు అంటే, ఆంటీ మీకు మీకు దండం ఆంటీ, లక్షలు ఇస్తాను, మూడు వారాలు ఇమ్యూనిటీ ఇస్తానన్నా కూడా వద్దన్నాడు, నేనేం చేయగలను ఆంటీ అంటే నువ్వు చెయ్యగలవు, నువ్వు సూపర్ టాస్క్ ఆడుతున్నావు, ఆ మూట టాస్క్ బస్తా టాస్క్ మీ ఇద్దరు త్రిబుల్ ఆర్ గుర్తొచ్చింది మీ ఇద్దరిని చూస్తే, వెరీ వెరీ నైస్ సూపర్, మీరు టాస్క్ ఇలాగే ఆడండి, మీరు మంచిగా విన్ అవుతారు నో డౌట్ అని చెప్పేసి అంటారనమాట. అయితే ఈలోపు గడ్డం తీయించంటే కనీసం ట్రిమ్ చేయించు, అంత ఎక్కువ గడ్డం బాగాలేదు అంటే పృథ్వీ నో అంటే నో అంటాడు అనమాట. ఇక నిఖిల్ అంటాడు, ఆంటీ మనం ఒక పని చేద్దాము, ఇప్పుడు మీరు పట్టుకోండి పృథ్వీని గట్టిగా, నేను వచ్చి తీసేస్తాను, ట్రిమ్ చేస్తాను, అదొక్కటే ఆప్షన్ నా దగ్గర, ఇంకే ఆప్షన్ లేదు అంటే అప్పుడు నిఖిల్ వాళ్ళ సారీ పృథ్వీ వాళ్ళ మదర్ ఇద్దరినే మెచ్చుకున్నారు. ఫస్ట్ గౌతమ్ని, ఆ తర్వాత నిఖిల్ని, ఇద్దరిని మెచ్చుకున్నారనమాట. గౌతమ్ నీ గేమ్ చాలా బాగుంది, మీరు రోజు కనిపిస్తున్నారు. ఆ తర్వాత నిఖిల్ని కూడా మెచ్చుకున్నారనమాట. ఇక మెగా చీఫ్ గురించి ఏం మాట్లాడి మాట్లాడారంటే పృథ్వీ వాళ్ళ మదర్, మెగా చీఫ్కి నీకు ఇంట్లో ఎవరు సపోర్ట్ చేయట్లేదు కానీ బయట నువ్వు నీకు మెగా చీఫ్గానే సపోర్ట్ ఉంది అని చెప్పేసి అనడంతో ఇంకా పృథ్వీ హ్యాపీ ఫీల్ అయిపోతాడు. ఆ తర్వాత ఈసారి పోనీ అవ్వచ్చు కదా మెగా చీఫ్ అని వాళ్ళ మదర్ అంటే సింహానికి కిరీటం అక్కర్లేదు అని చెప్పేసి అంటాడు అనమాట. అనగానే ఇంకా అందరూ నవ్వుతారు. సో అట్లాగా ఫన్నీ కాన్వర్జేషన్. బట్ ఆవిడ గౌతమ్ అండ్ నిఖిల్ ఇద్దరిని కూడా స్ట్రెస్ చేసి మరీ చెప్పారనమాట. అది జరిగింది.